నవీన్ అన్న అంటే ఆయన ఒక రియల్ హీరో అంతే.
ఒక్కటే మాట.
ఆయన నవీన్ అన్న అంటే రియల్ హీరో అంతే.
ఆ? ఎట్లా?
ఏమైనా చేస్తాడు కదా, వెళితే సహాయం చేస్తాడు కదా వెంటనే. ఎవరు చేస్తాడు చెప్పండి, ఎవరు చేయరు.
ఆ, ఓకే.
ఆయన ఒక్కడే చేస్తాడు. కాబట్టి నవీన్ అన్న
జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో ఏ పార్టీ గెలవబోతుంది?
ఖచ్చితంగా ఈ జూబ్లీహిల్స్ బై ఎలక్షన్ లో congressparty నవీన్ అన్నయ్య గెలుస్తాడు, కన్ఫర్మ్ కన్ఫర్మ్ ఫిక్స్ అయిపోయింది.
అంత కరెక్ట్ గా ఎట్లా చెప్పగలరు?
ఎందుకంటే నవీన్ అన్న ఆయన ఎప్పుడైనా సరే పేదవాళ్ళకి కానీ పరిస్థితి బాగాలేని వాళ్ళకి కానీ సహాయం చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఆ,
పైగా ఎవరు వెళ్ళినా సరే మనోళ్ళే అని భావిస్తాడు. ఎవరిని ఏమి అనరు. వాళ్ళ అందరూ అయితే వాళ్ళ ఫ్యామిలీ, వాళ్ళ నాన్నగారు కానీ అన్న కానీ వాళ్ళ తమ్ముడు కానీ అశోక్ అన్న కానీ అందరూ వెంకటన్న అందరూ వాళ్ళ అందరూ ఎవరైనా సరే అన్న ఈ పరిస్థితి బాగాలేదన్న ఈ కరెక్ట్ చేయండి చేస్తారు. వాళ్ళు వాళ్ళు వెంటనే సహాయం చేస్తారు.
ఉమ్,
ఏమైనా డబ్బులు కావాలన్నా చేస్తారు, జాగ్రత్త చెప్తారు.
ఉమ్,
ఒకరు ఓటున్నా లేకపోయినా కూడా వాళ్ళు సహాయం చేస్తారు. వాళ్ళు ప్రతి మనిషికి సహాయం చేస్తారు.
ఆహా, ఆ,
ఈ జూబ్లీ హిల్స్ లో ఎక్కడ ఉన్నా సరే, ఈ జూబ్లీ చుట్టుపక్కల కానీ ఎక్కడ ఉన్నా సరే వచ్చి వాళ్ళకి ఏమైనా సహాయం వచ్చి చేస్తారు.
ఉమ్,
కాబట్టి జనాలు ఎప్పుడైనా సరే సహాయం అడిగిన వాళ్ళకి ఓటేస్తారు ఖచ్చితంగా. అసలు ఎలక్షన్ పోలే డైరెక్ట్ గా నవీన్ అన్ననే ఎమ్మెల్యే చేయడం చేస్తారు.
ఉమ్,
ఎలక్షన్ చేయడం చేస్తే గెలిస్తే ఆమె వాళ్ళు మిగతా ఆపోజిట్ పార్టీ వాళ్ళు ఏంటంటే వాళ్ళు ఎవరో ఎవరో తెలియదు ఇక్కడ జనాలకు కానీ ఎవరికి వాళ్ళు ఇల్లు కానీ వాళ్ళ వాళ్ళు ఉండేది ఎక్కడ కానీ తెలియదు ఎవరు.
ఆహా, ఆహా, ఆ, ఆ.
నవీన్ అన్న అయితే ఎప్పుడు ఇరవై నాలుగు గంటలు అందుబాటులో ఉండడు.
ఇంతకు ముందు హైదరాబాద్ లో ఎమ్మెల్యే సీటు ఒక్కటి కూడా రాలే. ఈసారి ప్రజాపాలన యాక్సెప్ట్ చేస్తారంటారా?
ఖచ్చితంగా ప్రజాపాలనే యాక్సెప్ట్ చేసేది ఎవరైనా.
ఆ, అంటే
నవీన్ కుమార్ యాదవ్ అన్న అతను ఏంటంటే నవీన్ అన్న నిలబడ్డాడని చాలు.
ఆ,
నవీన్ అన్న ఏ పార్టీలోనే పర్లా నవీన్ అన్నకి ఓటేస్తారు అంతే.
ఆ, ఆ,
పార్టీ కాదు, నవీన్ యాదవ్ అన్న చూసి ఓటేస్తారు అంతే.
ఆహా,
అది నవీన్ యాదవ్ అన్న, నవీన్ అన్న ఏ పార్టీలో ఉన్నా అతను గెలుస్తాడు.
ఆ,
నవీన్ అన్న పార్టీ సంబంధం లేదు, నవీన్ అన్న సంబంధం ఇక్కడ అందరికి.
ఆహా.
ఇప్పుడు నవీన్ అన్న ఇండిపెండెంట్ గా చేసిన గెలుస్తాడు.
ఓకే, ఇప్పుడు కాంగ్రెస్ ఏం చేసింది, ఎన్ని హామీలు ఇచ్చి ఏం చేయాలి అంటున్నారు, అలాంటి వాళ్ళకి ఏం చెప్తారు?
చేస్తారు చేస్తారు మెల్లమెల్లగా చేస్తారు. వాళ్ళు ఏం చేస్తారా?
ఆ?
కాంగ్రెస్ వాళ్ళు చేయని దానికి ఆనందం చేస్తారు పాపం.
ఆ,
ఆ అన్న ఏంటంటే నమ్మకం, జనాలందరూ ఒకటే నమ్మకం, నవీన్ అన్నకి ఓటేస్తే ఆ అన్న ఖచ్చితంగా ఆ సదుపాయాలు కానీ నిధులు కానీ ఏ వచ్చినా తీసుకొచ్చి మాకు ఇస్తాడు నమ్మకం ఉంది.
ఆ, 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 ఆహా,
మాకు పేదవాళ్ళకి మేలు చేయగల ఒక్కడు నవీన్ అన్న ఒక్కడే, ఇంకెవరు వచ్చినా మాకేం చేయరు అనే ఉంది అందరికి.
ఆహా, ఉమ్, ఆహా,
నవీన్ అన్న పదవులు ఉన్నా లేకపోయినా అన్న ఎలాగో చేస్తాడు అందరికి.
ఆ.
పదవులు ఉంటే ఇంకా ప్లస్ అవుతుంది అనమాట, ఇంకా ఎక్కువ చేస్తారంటే.
అంటే హెల్ప్ పరంగా కానీ ఇండ్ల ఇండ్ల దగ్గర ఏదన్నా ఫంక్షన్లు ఉన్నా కానీ వస్తారా?
వస్తాడు ఆయన, వస్తాడు. ఏమో ఇళ్ళ దగ్గర ఫంక్షన్లో వస్తాడు. ఏదైనా బాగాలేకపోయినా, ఎవరైనా పరిస్థితి బాగాలేకపోయినా, ఎవరైనా ఏమైనా ఏమైనా చిన్న చిన్న గొడవలైనా, ఏదైనా ఇంట్లో ఏమైనా సమస్యలైనా, ఇంట్లో సమస్యలైనా ఊళ్ళో సమస్యలైనా ఏ సమస్య ఉన్నా సరే అన్న మాకు సమస్య అయినా రా అంటే తక్కువ పోతాడు.
ఉమ్, ఆ, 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 ఆహా,
పక్కన ఆడపోతాడు, ఆ ప్రాబ్లం సాల్వ్ చేస్తాడు, వాళ్ళకి ఏమైనా సహాయం చేస్తాడు.
ఆ,
ఆ, ఆపుతాడు, గొడవలు కలుసుకోబానంటే కలిసి మెట్టుకుందాం అంటాడు.
ఆ!
ఇలాంటి వాళ్ళకే కదా కావాలంట అదిరా.
ఆ!
అతను నవీన్ అన్న తెలియని వాళ్ళు లేరు ఇక్కడ ఈ జూబ్లీస్కి.
హ్మ్.
జూబ్లీహిల్స్ అని భయ్, హైదరాబాద్ మొత్తం నవీన్ అన్న తెలియని వాళ్ళు ఎవరు చెప్పండి.
ఆహా! ఓకే అన్న.
హైదరాబాద్ అంటేనే నవీన్ అన్న.
ఒక్క మాటలో నవీన్ అన్న గురించి ఏమంటారు?
నవీన్ అన్న అంటే ఆయన ఒక రియల్ హీరో అంతే ఆయన.
ఒక్కటే మాట. ఆ?
నవీన్ అన్న అంటే రియల్ హీరో అంతే.
ఎట్లా?
ఏమైనా చేస్తాడు కదా, వెళితే సహాయం చేస్తాడు కదా వెంటనే. ఎవరు చేస్తారు చెప్పండి, ఆయన ఎవరు చేయరు.
హ్మ్. ఓకే.
ఆయన ఒక్కడే చేస్తాడు. కాబట్టి నవీన్ అన్న ఏ పార్టీలో ఉన్నా మా సంబంధం లేదు. నవీన్ అన్న ఉంటే చాలు ఓటేస్తాం అంతే.